ప్రభునందు ప్రియమైన దేవుని వర్లారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి కొన్ని వారాల బట్టి మనం విశ్వ ప్రపంచంలో క్రైస్తవులకు ఏది మేలు అనేది మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. అవునా కదా? మరి ఈ రోజు నుండి క్రొత్త విషయాన్ని, ఒక క్రొత్త అంశాన్ని మనం విందాం. ఇంతకీ ఆ క్రొత్త విషయం ఏంటి, ఆ క్రొత్త అంశం ఏంటండి అంటే, ఎవరు ఈ జయశాలి, ఎవరు ఈ జయశాలి అన్న అంశాన్ని మళ్ళీ ఈ రోజు నుండి మనం ప్రారంభించుకుంటున్నాం. అందరికీ అర్థమయ్యే విధముగా నేను చెప్తాను. చాలా జాగ్రత్తగా మనసు పెట్టి వినవలసిందిగా దేవుని పిల్లలుగా, దేవుని సంఘముగా నేను కోరుకుంటున్నాను. జయశాలి అనే పదానికి అర్థం ఏంటండి అంటే జయించినవాడు అని అర్థం. జయశాలి అనే పదానికి అర్థం ఏంటండి అంటే జయించినవాడు. ఇంతకీ దేనిని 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 జయించాలి అని ఆలోచిస్తే ఇవన్నీ సుమారుగా ఒక నాలుగు వారాలు పట్టొచ్చు, లేదా ఎనిమిది వారాలు పట్టొచ్చు. అంటే అనగా ఒక నెల పట్టొచ్చు, లేకపోతే రెండు నెలలు పట్టొచ్చు ఈ అంశం ముగించేసరికి. ప్రారంభం పునాది మనకు బలముగా లేకపోతే మనం కట్టుకుంటున్న భౌతిక సంబంధమైన ఇల్లు కూలిపోతుంది. అవునా కదా? అంటే ఇల్లు బలముగా ఉండాలంటే ఏది బలంగా ఉండాలి? పునాది బలంగా ఉండాలి. మనం ఏ వాక్యము విన్నా, ఏ వాక్యము ఆలకించినా, లేదా ఒక అంశాన్ని దేని గురించి అయితే మనం వింటున్నామో ఆ అంశం, ఆ అంశములో ఉన్న వాక్యం ఫౌండేషన్ బలం, పునాది బలముగా ఉంటేనే మన ఆత్మీయ భక్తి జీవితం అనే ఇల్లుని కట్టుకోవడానికి బలముగా ఉంటుంది. అంశం బాగుంది కానీ పునాది బాగులేకపోతే వాక్యముతో మన ఆత్మీయ భక్తి జీవితాన్ని కట్టుకోలేము. కనుక పునాది బలముగా ఉండాలి. ఓకేనండి. అంశం ఏంటి ఈరోజు మనకి ప్రారంభం? ఎవరు ఈ జయశాలి? మనిష జయశాలి.
అవునా? మనిషా ఈ జయశాలి కాదు. ఎవరో మీకు ఇప్పుడే అర్థమైపోతుంది చూడండి. చూద్దాం ఒకసారి, చూద్దామా? ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం చూద్దాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము వచనము ఇరవై ఒకటి. జాగ్రత్త చదువుదాం.
నేను
నేను నేను జయించి,
జయించి నా తండ్రితో కూడా
ఏమండి, నేను జయించి నా తండ్రితో, వింటున్నారా?
కూడా
నా తండ్రితో, ఆగండి ఆగండి ఆగండి. ఇంతకీ నేను జయించి నా తండ్రితో ఆ మాట ఉంది కదా. మరి ఇప్పుడు నేను అంటే అక్కడ ఎవరో మనకి కనబడుతున్నారు, యేసుప్రభువే. ఎందుకు యేసుప్రభు కనబడుతున్నారు తెలుసా? నా తండ్రితో అని ఎప్పుడైతే ఆయన ప్రస్తావించారో, మాట్లాడుతున్నారో, వెంటనే ఈ వచనములోని ఉన్న ఒక వాస్తవం ఏంటండి అంటే, నేను జయించి అన్నాడు. అంటే అసలు ఇంతకీ ఒక వ్యక్తి, ఒక మనిషి, వింటున్నారా? ఒక మనిషి లేదా ఒక భక్తుడు జయశాలిగా కనబడాలి అనుకున్నట్లయితే ఆ వ్యక్తి జయించాలి. దేనిని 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 జయించాలో కొన్ని విషయాలు బైబిల్లో దేవుడు రాయించాడు. అన్నిటినీ జయించాలి. అన్నిటినీ అంటే వేటి వేటిని వేటిని జయించాలి, దేనిని జయించాలో మనకు తెలియాలి. అందుకే మీకు ప్రారంభంలో ఒక మాట చెప్పాను. దేవుని వాక్యం నేర్చుకుంటున్న మనం ప్రారంభములోనే పునాది బలముగా ఉంటేనే మన భక్తి, ఆత్మీయ భక్తి జీవితాన్ని వాక్యముతో కట్టగలం. శ్రమలొచ్చినా పడిపోము, వేదనలు వచ్చినా పడిపోము, సమస్యలు వచ్చినా బలహీనపడం. అదే పునాది బలముగా లేకపోతే, అనగా మనం వింటున్న అంశములోని వాస్తవాలు బలముగా లేకపోతే, విషయాలు బలముగా లేకపోతే, మనం ఏ అంశమైతే వింటున్నామో, ఏ వాక్యమైతే వింటున్నామో ఆ వాక్యానికి మూలం, ఆ వాక్యానికి మూల పునాదిగా పిలబడుతున్న ఏమండి ఆ అంశానికి తగిన వాక్యం బలముగా లేకపోతే మనం కంపల్సరిగా మిగతా విషయాలు ఏవి సరిగ్గా మనకు అర్థమవుతుంది.
అంటే మనం ఏ వాక్యము విన్నా, ఏ వాక్యము ఆలకించినా, ఏ అంశంపై ఏ అంశమును మనం అందరం కలిసి కలిసి పరిశోధించినా ఆ అంశానికి మూల పునాది కంపల్సరీగా మనకి ఎక్కడైనా దేవుడు రాసి ఉంచుతాడు. ఇదిగో ఇందులో ఎవరు ఈ జయశాలి అనే అంశములో మూల పునాది ఈ వచనం, మూల పునాది ఈ వచనం. ఇప్పుడు జాగ్రత్త చదవండి.
నేను జయించి నా తండ్రితో కూడా
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము, అదిగోండి, కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానికి, ఆగండి ఒక్క నిమిషం, నేను జయించి అని బైబిల్లో ఉంది.
ఆయన కూర్చుండి ఉన్న ప్రకారం జయించువానిని జయించువానిని
మరి నేను జయించి నా తండ్రితో కూడా ఏమండి ఆయన సింహాసనమందు కూర్చుండిన ప్రకారము అన్నాడు యేసుక్రీస్తు వారు. మరి యేసుక్రీస్తు వారు అంటున్నట్టుగా మనకు ఎలా తెలుస్తుంది అంటే, ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, ప్రకటన గ్రంథాన్ని రాస్తున్న ఈ యోహాను భక్తుడికి దర్శనములో పరమ తండ్రి దేవుడు ఏమండి క్రీస్తు ఈయనతో మాట్లాడుతున్న సన్నివేశాన్ని ఆత్మ ప్రేరేపణ బట్టి భక్తుడైన యోహాను ఈ ప్రకటన గ్రంథములో మనకు తెలియాలి, మనం అర్థం చేసుకోవాలి. మనము కూడా జయశాలులుగా ఈ భూమి మీద చచ్చినంత వరకు కూడా జయశాలులుగానే బ్రతకాలి. మరి జయశాలులుగా బ్రతకాలి అంటే జయించాలి. దేనిని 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 జయించాలి అంటే అది తర్వాత మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, నేను ఒక జయశాలిగా ఉండాలి అంటే జయించాలి. సింపుల్. మీరు ఈ భూమి మీద జయశాలులుగా బ్రతకాలి అనుకున్నట్లయితే మీరును జయించాలి. మరి ఇప్పుడు దేనిని జయించాలో నాకు తెలియదు, దేనిని జయించాలో ఏమంటే మీకు తెలియదు. మరి మనకు తెలియదు కనుక మూల పునాది ఎవరని చెప్పిందాక రక్షకుడైన, విమోచకుడైన, అభిషక్తుడైన, దేవాతి దేవుడైన, దైవత్వం కలిగిన వాడైన యేసు ప్రభుని మనం చూడాలి, అంతే కదా. ఏమండి, ఆయనే మనకు ఇన్స్పైర్, ఆయనే మనకు మాదిరి, ఆయనే మనకు ఆదర్శం. ఏమండి, ఆయనే మనకు మంచి ఉదాహరణ, అవును కదా. ఆయన్నే మనం చూడాలి. ఇప్పుడు ఆయనే మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతున్నట్టుగా మనం ఏమైనా చూసామండి?
యేసు ప్రభు మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైనా మనం విన్నామేండి? లేదు, చూడలేదు, వినలేదు. మరి ఇప్పుడు ఎక్కడ చూస్తున్నాం, ఎక్కడ వింటున్నామంటే ఇదిగోండి ఈ అందమైన పరిశుద్ధ గ్రంథముగా పిలువబడుతున్న ఏమండి ఎందులో మనం వింటున్నాం. ఎవరి ద్వారా అంటే యోహాను ప్రకటన గ్రంథాన్ని ఆత్మ ప్రేరేపణ బట్టి రాసిన యోహాను భక్తుడు ద్వారే క్రీస్తు మాటలను మనం వింటున్నాం. ఏమండి ఇప్పుడు చదవరు జాగ్రత్తగా. నేను జయించి నా తండ్రితో కూడా పరలోకమందున్న ఆ తండ్రితో కూడా సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము, వెయిట్, కూర్చుండి ఉన్న ప్రకారము, వెయిట్, కూర్చుండి ఉన్న ప్రకారము అంటే ఆల్రెడీ యేసయ్య కూర్చున్నారు.
నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారం
ఎందుకు కూర్చున్నా ప్రభువా, ఎలా కూర్చున్నా ప్రభువా? నీవు కూర్చోవడానికి నీవు పొందుకున్న ఆది ఆధిక్యత ఏంటి, అర్హత ఏంటి అని మనం అడిగితే అని అంటున్నాడు, నేను జయించాను. సూపర్, అంతేనా? సూపర్. నేను జయించాను రా బ్రదర్, నేను జయించాను. జయించాడు ఆయన? అవును. జయించిన వాడే జయశాలి అవుతాడు. జయిం ఏంటి జయించని వాడు జయశాలి అవడు. జయించాలి ఏంటి? దేనినైనా జయించాలి, ఎంతటి దానినైనా జయించాలి, ఎటువంటి దేన్నైనా మనం ఎదిరించాలి, ఎదిరించి జయించి నిలబడాలి. అటువంటి జయించిన వాడే జయశాలి అవుతాడు. అవునా? ఎవరు ఈ జయశాలి అని మనం ప్రశ్నించినప్పుడు ప్రారంభ పునాది, ఫౌండేషన్, అందులో ఉన్న ఒక పరమార్థం మనకి ఏం నేర్పుతుంది ఈ ఉదయకాల సమయంలో అంటే, ప్రభునందు ప్రేమ దేవుని వర్లారా, సాక్షాత్తు మన ఆదర్శమూర్తి, ఆదర్శవంతుడిగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారే మాట్లాడుతున్నట్టుగా యోహాను భక్తుడు ప్రకటన గ్రంథములో మన కొరకే రాసేశాడండి. నేను మళ్ళీ చదవండి, నేను నేను జయించి నా తండ్రితో నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము, అంటే ఆయన కూర్చుండిపోయాడు, కూర్చుండి ఉన్న ప్రకారము నేను కూర్చుండిపోయాను కనుక
జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారం జయించిన వానిని
నన్ను నమ్ముకున్న వారు, బాగా వినండి, స్టార్ట్ అవుతుంది ఇక్కడ, నన్ను నమ్ముకున్న వారు యేసే ప్రభువాన్ని మీ నోటితో ఒప్పుకొని, ఏమండి, నా ద్వారా మీరు రక్షింపబడిన వారు, రక్షణ ప్రణాళికలో మీరు బ్రతుకుతున్నవారు, పాపులుగా ఉన్న మిమ్మును నా రక్తము చేత పరిశుద్ధులుగా మార్చబడి నా నామమునే మీకు నేను ధరించాను, నా నామమునే నేను మీకు పెట్టాను. ఏంటే నామం? ఆయన క్రీస్తు అయితే మరి ఆ క్రీస్తులోనికి మనమందరము కూడా బాప్తిజము తీసుకున్న మనమందరము కూడా ఏ బిరుదు వచ్చింది మనకి? తండ్రి అయిన దేవుడు క్రీస్తు ద్వారా మనకిస్తున్న ఒక అద్భుతమైన ఐడెంటిఫై ఏంటి, ఒక మంచి సాక్ష్యం ఏంటి, ఒక మంచి గుర్తింపు ఏంటి అని ఆలోచిస్తే ప్రభునందు ప్రేమను దేవుని వారలారా, క్రిస్టియన్, క్రైస్తవుడు. మరి ఇప్పుడు యేసయ్య జయించాడు, తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్నాడు, రెండు అయిపోయింది. మరి ఇప్పుడు ఆ యేసు ప్రభుని నమ్ముకున్న మనము ఇప్పుడు చేయవలసిన గొప్ప పని, బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు ఆయన జయించాడు, తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్నాడు. మరి ఇప్పుడు నేను జయించిన ప్రకారం అని చెప్తూ ప్రక్కన ఏమన్నాడు చూడండి యేసుక్రీస్తు వారు,
జయించిన వానిని
జయించిన వానిని, జయించిన వానిని కూడా, అబ్బా బాగుందండి, జయించిన వానిని నువ్వు జయిస్తావా?
నాతో కూడా.
నేను జయిస్తానా? దేనిని జయించాలో చెప్తాను, టెన్షన్ పడకండి, బోల్డు విషయాలు ఉన్నాయి అంతే కదా. పరిచయం మీకు బాగా అర్థమైతే పాఠము మీకు బాగా అర్థమవుతుంది. పరిచయమే మీకు మీకు అందుకన్నాను పునాది బలముగా ఉండాలి అంటే పరిచయం బాగుండాలి. పరిచయం బాగుంటే ఆ పాఠము యొక్క సారాంశము కూడా బాగుంటుంది, అర్థమవుతుంది. అయ్యో అయితే నేను నమ్మిన నా ప్రభువు, నేను ఆరాధిస్తున్న నా ప్రభువు, నా కొరకు ప్రాణమిచ్చిన నా ప్రభువే ఈ భూమి మీద, మళ్ళీ ఈ భూమి మీద ఆయన జయించాడా? జయించి జయించి విజయ పతాకముతో పరలోకానికి చేరిపోయి ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా అడ్రస్ చెప్పాడు. మీకు అర్థమవుతుంది లేదా? యేసుక్రీస్తు వారు ప్రజెంట్, ప్రస్తుతానికి ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారు అనేది మనకు ఒక అడ్రస్ చెప్పేశాడు. అడ్రస్ ఏంటి? మ్యాప్ చెప్పాడు, రూట్ చెప్పాడు కదా. చెప్పండి, ఏంటయ్యా మ్యాప్, ఏంట రూట్, ఏంటి అడ్రస్ అంటే నేను జయించి, వెయిట్. మరి ఇప్పుడు యేసు ప్రభువా మనం అడుగుదాం, మనం అడుగుదాం, ప్రభువా నా రక్షకుడా, నా రాజా, నా ప్రభువా, నా స్నేహితుడా, మా అన్నయ్య, మా కొరకు ప్రాణమిచ్చిన మా ప్రాణనాథుడుగున్న మా ప్రభువా, మీరు ఎక్కడ జయించారు? వినండి, ఎక్కడ జయించారంటే భూమి మీద ఆయన ఉన్నప్పుడే జయించాడు. Number one. Number two, ఏ విధంగా జయించారు అంటే మానవ శరీరాన్ని ధరించుకునే జయించాడు. మీకు అర్థమవుతుందా? ఏం చెప్పాను ప్రారంభం? ఏం చెప్పాను మొదటిది?
భూమి మీద ఉన్న
ఎప్పుడు జయించా సారీ ఎక్కడ జయించా ప్రభు? ఎక్కడ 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 మీరు జయించారు ప్రభు అంటే భూమి మీద బ్రతుకున్నప్పుడే. ముప్పై మూడున్నర సంవత్సరాల తండ్రి అని దేవుడు నాకు ఆయుష్ ఇచ్చిన కాలంలోనే నేను జయించాను. జయశాలిగా భూమి మీద నేను మారాను. కనుక జయించిన నేను, జయించిన నాకు తండ్రి అని దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదం ఏంటయ్యా అంటే తండ్రి దగ్గర కూర్చునే హక్కు దేవుడిచ్చాడు. తండ్రి అని దేవుడు కుడి పార్శ్వముందు ఏమిటి కూర్చునే ఆ ఆధిక్యత నాకు ఇచ్చేసాడండి. ఎందుకు ఇచ్చాడు తెలుసా? నేను జయించాను కనుక. మరి ఇప్పుడు నేను జయించాను, జయశాలిగా మారాను. ఏమండి, ఇప్పుడు నేను పరలోకమందు జయం పొందాను. జయం పొందిన నేను తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్నాను. సూపర్, అవునా కదా? మరి ఇప్పుడు నన్ను ఆరాధిస్తున్న మీరు యేసే ప్రభువు అని మీ నోటితో ఒప్పుకున్నారు, దేవుని కుమారుడు ఆయన అన్నారు, నన్ను నేనే దైవము దైవముగా భావించారు, యేసే దేవుడని ఏమండి మీరు బలముగా మంచి సాక్ష్యం కలిగి ఉన్నారు, నా కొరకు నా కొరకు సాక్ష్యం చెప్పారు, అన్నీ బాగున్నాయి. అయితే నాలాగా నావలే మీరు ఈ భూమి మీద బ్రతికున్నంత కాలం జయిస్తే, అటువంటి జయించు జయించిన వానికి ఏమండి, జయించిన వానికి జరిగిన పరిణామం ఏంటి అంటే చూడండి, నాతో కూడా అంటే రక్షకుడైన యేసు ప్రభుగున నాతో కూడా జయి జయించిన జయించిన జయశాలిగా మారిన నాతో కూడా నా సింహాసనముకు నా సింహాసనమునందు కూర్చుని పెట్టేస్తున్నాడు యేసుక్రీస్తు.
నాతో కూడా నా సింహాసనమున కూర్చుండనిచ్చెదను కూర్చుండనిచ్చెదను.
వండి వద్దండి, అంత గొప్ప ఆశీర్వాదం, అంత గొప్ప ఆధిక్యత, అంత గొప్ప ధన్యత వద్దా మనకి? నిజమండి, పరలోకములో ఏం జరుగుతుందో మనకు తెలియదు. పరలోకములో అసలు తండ్రి దేవుడు ఎక్కడున్నాడో, లేకపోతే క్రీస్తు ఎక్కడున్నాడో ఏంటి అసలు అనేది మనకేం తెలియదు. బైబులే లేకపోతే మనకేం తెలియదండి. బైబిల్లో దేవుడు అన్నీ రాయించాడు కనుకనే అల్పులమైన ఎందుకు ఎన్నికలేని మేము బైబిల్ పరిశీలించి పరిశోధించి ఏమంటే సంఘముగా పిలబడుతున్న దేవుని క్రీస్తు శరీరముగా పిలబడుతున్న మీకు మే మేము ఆ దేవుని మాటలు చెప్పడం వలన ఆహా అయితే జయించిన వానికి ఇంత గొప్ప బంపర్ ఆఫరా, ఏంటి బంపర్ ఆఫర్ కాదా? మామూలు అనుకోకండి, ఇది లాటరీ. ఏమంటే లక్ష రూపాయలు లాటరీ పేలితే ఏమంటారు? బంపర్ ఆఫర్ అంటారు. మరి ఇదే ఆఫర్ చెప్పండి, ఇదే ఆఫరు, ఆత్మ సంబంధమైన బంపర్ ఆఫర్ ఇది. ఏమండి, క్రీస్తు వారు అందరూ జయ అందరూ జయించాలి, నాలాగా జయశాలుగా బ్రతకాలి. ఏమండి, తండ్రి ఉన్న లోకానికి వస్తే నేను ఎక్కడైతే కూర్చున్నానో అక్కడ మిమ్మల్ని కూర్చుని పెడతాను నాన్న అన్నాడు. ఎంత గొప్ప ఏమండి ఆదరణతో కూడుకున్న మాట మీరు ఆలోచించండి ఈరోజు. వద్దా మళ్ళీ? వద్దా మళ్ళీ? నాకు చదవ, జాగ్రత్త చదవండి స్పష్టంగా. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునకు
జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమున కూర్చుండి ఉన్న ప్రకారం
నేను కూర్చుండి ఉన్న ప్రకారము నన్ను ఎవరైతే క్రీస్తుగా అంగీకరించారో, నన్ను ఎవరైతే దేవుని కుమారుగా అంగీకరించారో, ఎవరైతే నా విశ్వాసము నాతో కలిసి విశ్వాసం కలిగి ఇప్పుడు నన్ను వెంబడిస్తున్నారో, ఈ బృందమంతా కూడా నాతో కూడా
జయించు వాని నాతో కూడా నా సింహ సింహాసనమున.
నా సింహాసనమందు కూర్చుంటారు. ఎప్పుడు? జయిస్తేనే పరలోకమందు క్రీస్తు దగ్గర కూర్చుంటాం. ఏంటి? జయిస్తేనే పరలోకమందు క్రీస్తుతో కూర్చుంటాం. జయించకపోతే పాతాళానికి జారిపోతాం. ఏమండి ఆలోచించండి.